సైబర్ నేరాలు నిత్యం వార్తల్లో నిలుస్తున్న అంశం ఇది. ఎప్పటికప్పుడు పంథా మార్చుకుంటూ వల విసిరే సైబరాకాసురుల అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎక్కడో చోట ఏదో బ్యాంక్ ఖాతాలో సొమ్ము మాయం అవుతూనే ఉంది. నిమిషానికి రెండు సైబర్ కేసులు నమోదవ్వడం నేరాల తీవ్రతకు అద్దం పడుతుంది. అయితే సైబర్ నేరాల బారిన పడే వారిలో అత్యధికులు అక్షరాస్యులే కావడం, అందులోనూ IT ఉద్యోగులే ఎక్కువగా ఉండటం విస్మయం కలిగించే అంశం. ఈ విషయం స్వయంగా cyber security bureau director Shikha Goyal వెల్లడించారు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆశ, ఆలోచనే ఇందుకు ప్రధాన కారణమని నిపుణులు అంటున్నారు. మరి IT ఉద్యోగులు సైబర్ నేరాల బారిన పడటానికి ప్రధాన కారణాలేంటి? నలుగురికి ఆదర్శంగా నిలవాల్సిన విద్యావంతులే మోసాల బారిన పడటం ఎలా చూడాలి? ఆ అనుభవాల నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
రోజుకు మార్గంలో వల విసురుతారు. జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బును చిటికెలో కొట్టేస్తారు. చరవాణిలకు ఫోన్లు, మెసేజ్లు, లింకులు పంపి బెదిరిస్తారు. కేసుల పేరిట భయపెడతారు. అంతేనా, రాత్రికి రాత్రే కోటీశ్వరులు కావాలనే అమాయకుల ఆలోచనను అవకాశంగా మార్చుకుంటారు. వారే సైబర్ నేరగాళ్లు. ఈ తరహా నేరాలపై అవగాహన కల్పిస్తున్నా ఫలితం ఉండటం లేదు. ఇదిలా ఉంటే దేశంలో నిమిషానికి రెండు సైబర్ క్రైమ్ కేసులు నమోదవుతున్నాయని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఈ లెక్కన గంటకు నూట ఇరవై కేసులు, రోజుకి పద్నాలుగు వందల నలభై కేసులు నమోదవుతున్నాయంటే సమస్య తీవ్రత అర్థం చేసుకోవచ్చు. మోసాల బారిన పడేవారు నిరక్షరాస్యులు, అమాయకులు అనుకుంటే పొరపాటే. సైబర్ బాధితుల్లో అత్యధికులు విద్యావంతులే. బీటెక్, ఎంటెక్, పీహెచ్డీలు చేసిన వారే. వారిలోనూ IT ఉద్యోగులే ఎక్కువ మంది. సైబర్ బాధితుల్లో యాభై ఆరు శాతం IT ఉద్యోగులే ఉంటున్నారని cyber security bureau director Shikha Goyal చెప్పిన మాట అందరినీ విస్మయానికి గురిచేస్తోంది.
Now, several researchers over the years have shown that there's a significant relationship between education and vulnerability to crime. So usually it is that if you are less educated, the chances of you to become a victim of crime is more. However, in case of cyber crimes, this is not true. What we have seen is that seventy percent of the people who are becoming victims of cybercrime are actually educated. In fact, fifty-six of fifty-six percent of them actually work as private employees, including I T professionals and software engineers. And therefore, it becomes even more important that events like this help us not only in developing certain solutions, but in also creating an awareness about the cyber crimes, to also create an awareness amongst your families and communities about cyber crimes and wha- what are the ways in which they can be prevented and the ways in which we can save ourselves from becoming victims to cyber crimes.
సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త మార్గాల్లో మోసాలకు పాల్పడుతున్నారు. పెట్టుబడులు, అశ్లీల వెబ్సైట్లు, మాదక ద్రవ్యాలు, ఈ K Y C, trading, crypto currency, drug courier ఒక్కటేమిటి సరికొత్త పంధాలో ప్రజల్ని బురిడీ కొట్టించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. కానీ సైబరాకాసురుల చేతికి చిక్కొద్దన్నా, ఖాతాలోని డబ్బు గుల్ల చేసుకోవద్దన్నా అప్రమత్తతే శ్రీరామరక్ష అని నిపుణులు చెబుతున్నారు. IT ఉద్యోగుల్లో చాలా మంది తమకు అధిక ఆదాయం కావాలనే ఆలోచనతో పలు మార్గాల్లో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. కానీ పెట్టిన పెట్టుబడి మొత్తం వెనక్కి తీసుకోలేమన్న చేదు నిజం నష్టపోతే కానీ తెలుసుకోలేకపోతున్నారు. వేలు లక్షల్లో జీతాలు తీసుకుంటున్న IT ఉద్యోగులే అత్యధికంగా సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకుంటున్నారనేది ఆందోళనకర అంశం. డబ్బులెవరికీ ఊరికే రావు అనే చిన్న లాజిక్ను మర్చిపోయి అత్యాశకు పోవడం, ఈజీ మనీకి అలవాటు పడడమే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. అధిక రాబడులు ఆశించి వివిధ రకాలుగా పెట్టుబడులు పెట్టి IT ఉద్యోగులు నష్టపోతున్నారు. పెద్ద మొత్తంలో డబ్బులు సులభంగా సంపాదించాలి అనే అత్యాశతో ఉన్నది పోగొట్టుకుంటున్నారు. వీరిలో చాలా మంది పోలీస్ కేసుల వరకు వెళ్లేందుకు వెనుకడుగు వేస్తున్నారు. ఇన్నేళ్లు గౌరవంగా బతికి ఇప్పుడు కేసుల్లో ఇరుక్కుంటే పరువు పోతుందనే భయంతో మిన్నకుండిపోతున్నారు. ఖాతాలు ఖాళీ అయ్యాక లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. సైబర్ మోసాల బారిన పడకుండా ఉండాలంటే స్వీయ అప్రమత్తతే శ్రీరామరక్ష అని cyber security bureau director Shikha Goyal చెబుతున్నారు. రాష్ట్రంలో అత్యధికంగా సైబర్ నేరాలు నమోదయ్యే పోలీస్ యూనిట్లలో సైబరాబాద్ కమిషనరేట్ తొలి స్థానంలో ఉంది. హైదరాబాద్, రాచకొండ తరువాతి స్థానాల్లో ఉన్నాయి. తెలంగాణకు కీలకమైన IT కారిడార్తో పాటు అంతర్జాతీయ సంస్థలు సైబరాబాద్ పరిధిలో ఉన్నాయి. వీటికి తోడు వివిధ రాష్ట్రాలకు చెందిన IT సంస్థలు ఇక్కడే ఉన్నాయి. ఫలితంగా కేసుల సంఖ్య ఏటా పెరుగుతూ వస్తోంది. సైబరాబాద్ పరిధిలో రెండు వేల ఇరవై రెండులో నాలుగు వేల ఎనిమిది వందల యాభై, రెండు వేల ఇరవై మూడులో ఐదు వేల మూడు వందల నలభై రెండు సైబర్ క్రైమ్ కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది తొలి ఏడు నెలల్లోనే ఒక్క సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే దాదాపు ఐదు వేల కేసులు నమోదయ్యాయి. స్థానిక పోలీస్ స్టేషన్లలో యాభై వేల కంటే తక్కువ మొత్తంలో పోగొట్టుకున్న కేసులు అదనం. ఈ ఏడాది పూర్తయ్యేలోపు కేసుల సంఖ్య రెట్టింపయ్యే అవకాశం లేకపోలేదు. ఈ నేపథ్యంలో పోలీసులకు సవాలుగా మారుతున్న సైబర్ నేరాలను మరింత సమర్థంగా ఎదుర్కొనేందుకు సైబరాబాద్ పోలీసులు సిద్ధమవుతున్నారు. కొత్తగా ఐదు సైబర్ క్రైమ్ ఠాణాలకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. కమిషనరేట్ పరిధిలో జోన్కు ఒకటి చొప్పున ఉండేలా కసరత్తు చేస్తున్నారు.
చాలా మందికి ఇది ఐడియా ఉండొచ్చు, ఫెడెక్స్ కాల్ అని. సో ఫెడెక్స్ స్కామ్ నడుస్తుంది ఇప్పుడు బయట యాక్చువల్గా. సో ఈ ఫెడెక్స్ స్కామ్స్ ఎలా నడుస్తాయంటే ఐవీఆర్ కాల్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఐవీఆర్ అంటే ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ అనేది ఒక కంప్యూటర్ జనరేటెడ్ వాయిస్ ఉంటుందన్నమాట. సో ఈ కంప్యూటర్ జనరేటెడ్ వాయిస్ ఏంటి అంటే మనకు ఒక కాల్ వస్తుంది, సో వేర్ కంప్యూటర్ వాయిస్తో ఉంటుందన్నమాట. సేస్ that ఆబ్వియస్గా we use credit cards ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటాం. లేదా ఒకవేళ ఫెడెక్స్ సినారియో అయితే ఫెడెక్స్ ఏంటంటే మీకు ఒక పార్సల్ వచ్చింది మీ అడ్రస్కి, so that parcel contains some illegal activities దాంట్లో ఉంటాయి, లైక్ డ్రగ్స్ కావచ్చు, లైక్ ట్యామోస్ కావచ్చు, ఇవి ఉంటాయని చెప్తారనమాట. సో అది ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి డెలివర్ అవుతుండగా మీ Like on your address it is there అని చెప్తారనమాట. దానికోసం మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సి వస్తుంది, లేదా you need to face some punishments, ఆ కైండ్ ఆఫ్ థింగ్స్లో చెప్తుంటారు అనమాట. సో దానికి మనం ప్యానిక్ అయిపోతాం. ఆబ్వియస్గా ఇల్లీగల్ డ్రగ్స్ ఏంటి, ఈ పార్సల్ ఏంటి అని మనం ఒక ప్యానిక్ అయిపోయి, సో సార్ అది నా లైక్ what exactly అని, సో దీనికి మీరు ఈ దీనికి ఓటీపీ వస్తుంది, మీరు కన్ఫర్మేషన్ చేసుకోవాలి. లైక్ ఆబ్వియస్గా ఇది మీ అడ్రస్ మీద ఉంది కాబట్టి సో మీకు ఒక ఓటీపీ వస్తుంది, మీరు కన్ఫర్మేషన్ చేసుకోమని చెప్పడం కావచ్చు, లేదంటే మీకు ప్యానిక్ క్రియేట్ చేసి అక్కడ నుంచి వాళ్ళు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోవడం కావచ్చు. లైక్ ఇదంతా కంప్లీట్లీ సోషల్ ఇంజనీరింగ్ మీద అంటాం అనమాట. సో సోషల్ ఇంజనీరింగ్ అంటే ఏం లేదు, ఇక్కడ మనల్ని కన్విన్స్ చేస్తారు. They convince you or they manipulate you. So manipulate చేసి ఏం చేస్తారు అంటే ఒక ఫియర్ అనేది క్రియేట్ చేస్తారు, లేదా ఒక అర్జెన్సీ అనేది క్రియేట్ చేస్తారు. సో ఆ టైంలో ఆ ఫియర్ కానీ ఆ అర్జెన్సీని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని దాని ద్వారా మన ఇన్ఫర్మేషన్ కావచ్చు, మన ఓటీపీస్ కావచ్చు, ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది అనమాట.
సైబర్ నేరగాళ్లు ప్రజల్ని బురిడీ కొట్టించేందుకు రకరకాల పద్ధతులు వాడినా చెప్పుకోదగ్గ అంశం ఏ మార్పు, ఒక రకమైన భయాన్ని కలిగించడం. మీ పేరుపై కొరియర్లో మాదక ద్రవ్యాలు, నిషేధిత పదార్థాలు సరఫరా అవుతున్నాయంటారు. బ్యాంకు అధికారులం, పోలీసులమని నమ్మిస్తారు. ఈ క్రమంలో మనకు సంబంధించిన కొన్ని వివరాలు కూడా చెబుతారు. దాంతో ఒక రకమైన భయానికి లోనై అవతలివాడు చెబుతున్నది నిజమా అబద్ధమా అని నిర్ధారించుకునే ఆలోచన కూడా చాలా మంది చేయరు. ఆ క్రమంలోనే ఓటీపీలు చెప్పడం, వాళ్లు పంపే లింక్స్ పై క్లిక్ చేయడం లాంటివి చేస్తూ అనేక మంది మోసపోతూ ఉంటారు. అయితే సైబర్ నేరాల పట్ల సరైన అవగాహన పెంచుకోవాలని నిపుణులు చెబుతున్నారు.
నాకు లాస్ట్ టూ డేస్ బ్యాక్ ఒక కాల్ వచ్చింది. I use credit cards mostly. So ఇప్పుడు మనం క్రెడిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్ వాడినప్పుడు ఏమవుతుంది, if you do high transaction, ఒక certain forty thousand fifty thousand transaction చేసినప్పుడు will get a call. ఏమని, like from your bank you did this transaction అని మనకు ఒక ఐవీఆర్ కాల్ వస్తుంది. అంటే ఏఐ జనరేటెడ్ కాల్స్ కానీ ఐవీఆర్ కాల్స్ కానీ వస్తుంటాయి అనమాట. సో ఏమని, like you did the transaction, if you made the transaction press one, మీరు ట్రాన్సాక్షన్ చేయలేదంటే ప్రెస్ టూ, కస్టమర్ కేర్కి కాంటాక్ట్ అని వస్తుంది. సో నాకు వచ్చిన కాల్ కూడా సేమ్. ఆబ్వియస్గా నేను కొంచెం ప్యానిక్ అవుతా, ప్యానిక్ అయ్యాను. Like saying that some forty three thousand got credited from to from your bank online transaction or e commerce transaction అని చెప్తారనమాట. సో దానికి ఏమవుతుందంటే, అరే బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరిగిందా, ఓకే మన క్రెడిట్ కార్డ్ ఏదైనా మిస్యూజ్ అయిందా అని మనం ఒక ప్యానిక్ అయిపోయి ఇమీడియట్గా మనం అది ప్రెస్ చేయడానికి కానీ లేకపోతే వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం కానీ చేస్తామన్నమాట. కాంటాక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే to verify yourself you need to send some verification code అంటారు. సో అప్పుడు వాళ్ళు వెరిఫికేషన్ కోడ్ పంపిస్తారు. మనం అది టైప్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మన అమౌంట్ డెబిట్ ఇప్పుడు అవుతుందన్నమాట, ప్రీవియస్ అవ్వలేదు. That is a computer generated call. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే first listen that carefully. So వాడు చెప్పింది ఏంటి అంటే, నేను క్లిక్ చేసే ముందు నేను మళ్ళీ విన్నాను that it says H D F C bank credit card అన్నారు. బట్ యాక్చువల్లీ నాకు లేదు H D F C bank credit card. So I have a I C I C I bank credit card అనమాట. సో అక్కడ నాకు కొద్దిగా డౌట్ వచ్చి okay this is a scam. So that is where I stopped అనమాట.
అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్, మెసేజ్లు, చరవాణిలకు వచ్చే పలు లింకులకు సంబంధించిన కేసులే అధికంగా నమోదవుతున్నాయని పోలీసులు వెల్లడిస్తున్నారు. వివిధ రకాల కస్టమర్ కేర్ల రూపంలో ఫోన్లు చేసి ఓటీపీలు అడిగితే ఉద్యోగరీత్యా పనిలో ఉండి వివరాలు చెప్పి చాలామంది ఖాతాలు ఖాళీ చేసుకుంటున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. మరికొన్ని ఘటనల్లో మీ ఆధార్పై తీసుకున్న సిమ్ కార్డును అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వాడుతున్నారని నేరగాళ్లు బెదిరిస్తున్నట్లు స్పష్టమైంది. అవగాహన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కొంతమంది వ్యక్తిగత వివరాలను అపరిచిత వ్యక్తులతో పంచుకోవడంతో నిందితులు అందిన కాడికి స్వాహా చేస్తున్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఆ దిశగా ప్రయత్నాలు చేసే నిరుద్యోగులను సైబర్ నేరగాళ్లు లక్ష్యంగా చేసుకుంటున్నారు. రెండు మూడు గంటలు పనిచేస్తే చాలు వేలు లక్షల్లో సంపాదించొచ్చు అనే కేటుగాళ్ల మాయమాటలను నమ్మి అనేక మంది మోసపోతున్నారు. ఈ నేపథ్యంలో సైబర్ మోసానికి గురైనట్లు భావిస్తే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నా నెంబర్ ద్వారా కానీ దగ్గరలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి గానీ ఫిర్యాదు చేయాలని అధికారులు సూచిస్తున్నారు. మన శ్రమ లేకుండా అధిక లాభాలు, సులభంగా సంపాదన ఉంటుందనే ఆశ, ఆలోచన మానుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.